కర్నూలు ప్రభుత్వ సర్వజన వైద్యశాల ధన్వంతరి కాన్ఫరెన్స్ హాల్లో వివిధ విభాగాల హెచ్ఓడీలతో ఎన్టీఆర్ వైద్య సేవ మరియు ఈ హాస్పిటల్ పలు అంశాలపై సమీక్ష సమావేశం నిర్వహించినట్లు హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ మాట్లాడుతూ, హాస్పిటల్లోని ఎన్టీఆర్ వైద్య సేవకు సంబంధించి ప్రభుత్వం నుండి కొత్త టార్గెట్లను ఇవ్వడం జరిగిందని, ఆ టార్గెట్లకు సంబంధించి ఇప్పుడు మరింత ఇంక్రీజ్ చేసి ఇంప్లిమెంటేషన్ చేయాలని సంబంధించిన హెచ్ఓడీలకు ఆదేశించారు. హాస్పిటల్లోని ఈ హాస్పిటల్లో డిశ్చార్జ్ ఐపీ మాడ్యూల్ను ఇంకా బాగా ఇంప్రూవ్మెంట్ చేయాలని అన్నారు. అన్ని విభాగాలకు సంబంధించిన ఎమర్జెన్సీ డ్రగ్స్ లోకల్ పర్చేస్ కింద కొనడానికి వారికి కావలసిన డ్రగ్స్ పై సమీక్షించినట్లు తెలిపారు. న్యూ డయాగ్నోస్టిక్ విభాగం ఫస్ట్ ఫ్లోర్ లో హిమోగ్లోబినోపతి రక్త పరీక్షల కేసులు నమోదు కొరకు నమూనాలను ప్రతి మంగళవారం మరియు శుక్రవారం ల్యాబ్ కు పంపించాలని హెచ్ఓడీలకు తెలిపారు. ఈ కార్యక్రమానికి హాస్పిటల్ డిప్యూటీ సూపరింటెండెంట్లు డాక్టర్ సీతారామయ్య, సిఎస్ఆర్ఎంఓ డాక్టర్ వెంకటేశ్వరరావు, అడ్మినిస్ట్రేటర్ సింధు సుబ్రహ్మణ్యం, HODs doctor Srinivasulu, doctor Iqbal Hussain, doctor Lakshmibai, doctor Madhavi Shyamal, hospital administrators doctor Shivabala Nagarjun, hospital A D Ramesh Babu తదితరులు పాల్గొన్నారు.